బీఆర్టీఎస్ రోడ్లోని భాను హాస్పిటల్ దగ్గర సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ బోండా ఉమామహేశ్వర గారి చేతుల మీదుగా మెగా మెడికల్ క్యాంప్ని ప్రారంభించడం జరిగింది. ఒక పక్క వైద్య సేవలు అందిస్తూనే పేదలకి అందుబాటు ధరల్లో అన్ని సేవల్ని అందించడమే లక్ష్యంగా అన్ని విభాగాల డాక్టర్లని ఇక్కడ ఓపీ ఉంది. Senior doctor retired professor Srinivasarao గారిని ఇక్కడ ప్రత్యేకంగా నియమించుకోవడం, సతీష్ గారు ఈ నిర్వహణ బాధ్యతను చేయడం, బీఆర్టీఎస్ రోడ్లో అత్యధికంగా పేద వర్గాలు భానునగర్ కానివ్వండి, గులాబీ తోట కానివ్వండి, రైల్వే క్వార్టర్సు, భాను మధురా నగరు, ఇటు సత్యనారాయణపురం వచ్చేటప్పటికి అన్ని రకాలైనటువంటి వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఎక్కడికో నక్కల రోడ్డో ఎక్కడో బందర్ రోడ్డో వెళ్లకుండా మనకు అన్ని సౌకర్యాలతోటి అన్ని విధాలైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి భాను హాస్పిటల్ని మనం అందరం కూడా వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీరు పెట్టినటువంటి మెగా మెడికల్ క్యాంపును కూడా సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతా ఉన్నాం.